Hi everyone, after long time మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇక్కడ గారెలు అనగానే మనకి గుర్తొచ్చేది మినప్పప్పు. సో మినప్పప్పు కాకుండా ఇన్స్టాంట్గా ఏదో ఒక వడలు చేస్తుంటారు, అన్నంతో సంథింగ్ ఏదో ఒకటి. కానీ ఇక్కడ నేను అవేం కాకుండా సరికొత్తగా గారె చేస్తున్నాను. ఈ పప్పుతో మంత్లీ వన్ టైం అయినా సరే ఇలా గారె చేసుకొని లేకపోతే దోశ పోసుకొని కంపల్సరీగా తినాలి అంటారు. ఇది జీర్ణ సమస్యని ప్లస్ షుగరు పేషెంట్లకి చాలా యూజ్ అయిద్ది. ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి కూడా జీర్ణ వ్యవస్థ అన్నీ చక్కగా ఉంటాయి. సో ఇది ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో స్టార్ట్ చేద్దామా? ఈ గారె కోసం కావాల్సింది మనకి ఒక గ్లాసు అలసంద పప్పు. వీటినే కొన్ని ఏరియాలలో బొబ్బర్లు అని కూడా అంటారు. సో మా ఏరియాలో ఏంటంటే మేము అలసందలని అంటాము. సో వీటిని నేను మా ఊరు దగ్గర నుంచి తీసుకొచ్చాను. మాకు పండుతాయన్నమాట, పంట వచ్చిద్ది మాకు. ఇవి బయట మార్కెట్లో అయితే అరౌండ్ 70 రూపీస్ are 80 rupees ఉండిద్ది అనుకుంటా పర్ కేజీ. నాకు అంత ఐడియా లేదు, ఒకసారి తెచ్చుకుంటే మాకు 70 రూపీస్ ఎంతో పడింది.
సో
నేనైతే ఇక్కడ పప్పు ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. వీటిని ఏంటంటే ఒక 2-3 అవర్స్ కల్లా మొత్తం బాగా పప్పు అంతా నానిద్ది. ఇంకా బాగా నానాలి అనుకుంటే ఓవర్ నైట్ కూడా నానపెట్టుకోవచ్చు. ఇంకా మార్నింగ్ మనం మినపప్పుకి పట్టుకుంటాం కదా పిండి వడకి, సో అలానే పట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఓవర్ నైట్ ఇలా నానపెట్టుకున్నాను. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను నేను. సో పప్పు అంతా మునిగేటట్టుగా వాటర్ పోసుకొని ఓవర్ నైట్ వదిలేసాను. ఫైనల్లీ ఇంకా ఇది ఓవర్ నైట్ నానిన తర్వాత నేను మార్నింగ్ లేచి మిక్సీ పట్టుకున్నాను. ఈలోపు మిక్సీ పట్టుకునేలోపు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఏంటంటే గారెల్లోకి బాగుంటాయి. డైరెక్ట్గా వేయడం కన్నా పిండి వేసిన తర్వాత పిండిలో ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్ది. సో ఫైనల్లీ ఒకసారే కడగాలి, ఎందుకంటే పొట్టు మొత్తం తీసేస్తే అక్కడ మీకు ఏముండదు, ఫైబర్ అంతా దాంట్లోనే ఉండిద్ది. సో ఒక్కసారి 1 టైం 2 టైమ్స్ అలా వాటర్తో కడిగేసేయండి, అంతే చాలు. ఇంకా నెక్స్ట్ కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా మెల్ట్ అయిపోతాయి, ఆరిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి అల్లం ముక్క వేసుకోండి, ఒక చిన్న సైజు అల్లం ముక్క. ఇప్పుడు మనము ఆరబెట్టుకున్న పప్పుని మిక్సీలో వేసేసి కచ్చా పచ్చాగైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే మెత్తగైనా పట్టుకోవచ్చు. కచ్చా పచ్చాగా పట్టుకుంటే ఏంటంటే గారెలు కొంచెం గట్టిగా అవుతాయి. మాకు గట్టిగా ఇష్టము అనుకుంటే కచ్చా పచ్చాగా పట్టుకోండి, లేదు మాకు సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే ఇలా మెత్తగా పట్టుకోండి. వాటర్ పోయిన అవసరం లేదు. వాటర్ పోస్తే ఏంటంటే గారెలు రావు. సో పిండంతా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇందాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఉన్నాయి, అవన్నీ వేసుకోవాలి. మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. ఇవి మొత్తము వేసేసి పిండిలో మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ మనము ఒకటి గమనించారా, నేనైతే ఇక్కడ వంట సోడా యూజ్ చేయట్లేదు. వంట సోడా లేకుండా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ వడలు. సో అవన్నీ పిండికి పట్టేలాగా ఒకసారి మొత్తం పిండినంతా చేత్తో బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈలోపు ఏంటంటే మనం గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం గారెల్లాగా ఒత్తుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా ఉందంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిద్ది గార. ఇలా ఉంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే మీరు క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా కవర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే కవర్లోనే ఇలా గారె చేస్తున్నాను. కవర్కి వాటర్ పూసి తర్వాత మన హ్యాండ్కి కూడా వాటరు స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా చేసిన తర్వాత వేడి వేడి ఆయిల్లో ఇలా వేసేయడమే. ఒకసారి చెక్ చేసుకోండి ఆయిల్ వేడైందా లేదా అని. నార్మల్గా అయితే గారె రాదు. బాగా మరిగిన తర్వాత ఆయిల్ గారె ఒక్కొక్కటిగా వేస్తుంటే వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిద్దనమాట. మినపగారెలు ఎలా కలర్ చేంజ్ అయితే తీసేస్తామో అలానే ఇది కూడా. మినపగారెలు ఏంటంటే కొంచెం లేట్ అవుతాయి, కానీ ఇవేంటంటే త్వరగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఈలోపు ఏంటంటే చట్నీ చేసేసుకుందాం. నేను ఇక్కడ నువ్వుల చట్నీ చేస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే చట్నీ పప్పు కొద్దిగా గ్రౌండ్ నట్స్ తీసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అవి వేపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మెయిన్ నువ్వులు అన్నమాట. నువ్వులు ఎక్కువ తీసుకోవాలి. నేనైతే కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇవేంటంటే చిట్టపటలాడేదాకా ఇలా ఏపి తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈ గారెల్లోకి ఈ చట్నీ అయితే చాలా తింటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇవి మొత్తం ఒకసారి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు అన్నీ వేసేసి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఫైనల్లీ ఇలా వచ్చిద్ది చట్నీ. ఇదేంటంటే పోపు పెట్టకుండా ఇలానే తింటారు. సో ఈలోపు ఏంటంటే గారెలు కూడా రెడీ అయిపోయాయి.
చాలా సింపుల్ అన్నమాట. ఇక్కడ ఈలోపు గారెలు అయిపోతుంటే అక్కడ చట్నీ కూడా ఈజీగా త్వరగా అయిపోద్ది క్విక్గా. ఎందుకంటే దానికి పోపు పెట్టే అవసరం కూడా లేదు. ఫైనల్లీ గారెలు అయితే రెడీ అయ్యి మిగతా పిండిని కూడా ఒక్కొక్కటి ఇలా వేసుకోవడమే. ఈ గారెలు అయితే చాలా క్విక్గా అయిపోతాయి అన్నమాట. హైలో పెట్టుకోవచ్చు, లేకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా కుక్ అయిద్దేమో, హై ఫ్లేమ్లో పెడితే లోపల అంతా పచ్చి పచ్చిగా ఉండి పైన బాగుండిద్ది అని అనుకోని అవసరం లేదు. ఇవి హైలో పెట్టినా లోలో పెట్టినా కరెక్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట, లోపల బయట మొత్తం. సో చూసారు కదా, లోపల పైన చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయాయి. పచ్చి పిండి అనేది ఉండదన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. ఈ గారెలు చికెన్లోకి కూడా బాగుంటాయి. మా సైడు దసరా, సంక్రాంతి అలా పండగలు వచ్చాయంటే మెయిన్ ఈ గారె ఉండాల్సింది నాన్ వెజ్లో. అంత టేస్ట్ ఉంటాయన్నమాట. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓసారి ట్రై చేయండి. మాకు గట్టిగా కావాలి అనుకుంటే కచ్చాపచ్చగా పట్టుకోండి, మాకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే మెత్తగా మిక్సీ పట్టుకొని చేసేసి అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.